ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం ఇరవై ఒకటవ అధ్యాయం. సాధన కొన్ని సూచనలు. హిందూ మతంలో యోగులు ఎలాగో అట్లానే ముస్లిముల్లో సూఫీలు అంటే వారి పాపాలకు పశ్చాత్తాప పశ్చాత్తాప చిహ్నంగా ఊలు గొంగళి కప్పుకొని తిరుగుతారు. మౌనం, భిక్ష, సన్యాసం, అహోరాత్రులు జపతపాలతోనూ భిక్షాటనం వల్ల కానీ లేక దానంతటది లభించిన దాన్ని తినిగాని జీవితాన్ని గడుపుతూ గురువుకు ఏ కోశానా సంకోచం లేకుండా సేవ చేస్తూ ఆయన ఆజ్ఞను పరిపాలిస్తూ చివరికి సిద్ధి పొందుతారు. జీవరాశిలోనే గాక సర్వ సృష్టిలోనూ ఉన్న ఆది సంకల్పాన్ని అర్థం చేసుకుని దానిని సహజం చేసుకునే ప్రయత్నానికి తోడ్పడే అసమాన శక్తులను ప్రకృతి ఇస్తుందని వారి నమ్మిక. వీరి మతంలో పశ్చాత్తాపం ప్రప్రథమ స్థానం కలది. దీనిని గురించి కొంచెం వివరిస్తాను. అంతా భగవంతుడే, అంతా ఆయన సంకల్పం వల్లనే జరుగుతుంది. అన్ని రూపాలు ఆయనవేనని గుర్తించడమే పరమావధి. దీనికి వ్యతిరేకమైన భావం అజ్ఞానం. మాయ వల్ల కలిగినా అది పాపంగా పరిగణించబడుతుంది. ఈ భావం నుంచి అనేక తుచ్చ కామ క్రోధాలు, రాగద్వేషాలు, కోరికలు కలుగుతాయి. అవి సృష్టికర్త కల్పించినవేగా, అవి తుచ్చములెందుకని, అవి మాత్రం పవిత్రాలు కావా అనే అనుమానాలు రావచ్చు. పవిత్రతకు అపవిత్రతకు, పాపానికి పుణ్యానికి, నిజానికి అబద్ధానికి ఉన్న భేదం ఇదేనేమో అనిపిస్తుంది. పవిత్రత, పుణ్యం, నిజం ఇవన్నీ భగవంతుని సర్వత్వాన్ని గుర్తించి జ్ఞప్తి ఉంచుకోవడానికి సహాయపడేవి. తక్కినవి నేను, నావి, నాకు అనే వేరుభావాన్ని కలిగించేవి. ఏ పనైనా సరే ఒక్కొక్కసారి చేస్తుంటే ఆ అలవాటు మరింత బలిష్టమవుతుంది. పలక మీద పదే పదే బలపం వేసి గీస్తే గీత బలంగా పడ్డట్లు. అది పుణ్యము, సత్కర్మ అయితే మనిషికి భగవంతుని సర్వవ్యాపక కర్తృత్వాల గమనిక ఎక్కువై చివరకు ఎవరిని, ఏ వస్తువుని తక్కిన వాటి నుంచి, తన నుంచి వేరుగా గమనించడు, భావించడు, అందుకని కామించడు, అందుకు విరుద్ధమైన వాటిని ద్వేషించడు. అంతా ఒక్క రూపం కాబట్టి అన్నింటిలోనూ ఆ సర్వేశ్వరుని రూపాన్ని చూస్తూ చిట్ట చివరకు నేను చూస్తున్నాను, అనేది నశించే వరకు రెప్ప వేయక భగవంతుని రూపాన్ని దర్శిస్తుంటాడు. అన్నింటికంటే ఈ నేను వేరు, చూడబడేది వేరు అన్న భావం చాలా బలమైనది. ఒక పట్టాన విడవదు. దాన్ని అరగదీయడమే జపధ్యానంలో ఉద్దేశ్యం. ఈ భావాన్ని కూడా పాపం కిందే లెక్క కడతారు సూఫీలు. నేను వేరు, భగవంతుడు వేరు, తక్కిన ప్రపంచం వేరు అనే భావం వల్లనే మనకు ఒక్కొక్కరిలో ఒక్కొక్క భావం కనబడి కొందరంటే మక్కువ, కొందరంటే ఏహ్యం కలిగి ఒకరి నుండి ఆనందాన్ని అనుభవించడం, ఇంకొకరిని కాదనుకోవడం జరుగుతోంది. అసలు ఒకరి నుంచి ఆనందం పొందడం అనేటప్పటికీ భగవంతుని నుండి వారి దృష్టి వేరై ద్వంద్వభావానికి దారితీసింది. ఒక్కొక్కసారి ఆ భావం వచ్చినప్పుడల్లా ఆ భావం మరింత బలపడి వదిలించుకోవడం కష్టమవుతుంది. ఈ భగవంతుని గురించి ఆలోచిస్తూ ఆ ఆలోచనతో మనం వేరనే భావాన్ని, దాని ద్వారా మనం కోరుకున్న వాళ్ళు, మనం ద్వేషించేవాళ్ళు అనే భావాన్ని ఒక్కొక్కసారి తుంచేసిన కొద్దీ దాని ప్రభావం తగ్గిపోతుంది. మొదట్లో కొంతకాలం వరకు నా అనే వాళ్ళకి ఇది కష్టం అనిపించి సాధకుణ్ణి అందులోంచి యువతలకు లాగే ప్రయత్నం, ప్రపంచంలో శత్రువుల స్నేహితుల రూపం దాల్చి విశ్వ ప్రయత్నం జరుగుతుంది. ఇది ముందుగా గుర్తుంచుకొని పట్టు విడవకుండా ఉండాలి. అయితే ఈ ఆలోచన మొదట్లో కొంత భయాన్ని కలిగిస్తుంది, ఒంటరి వాళ్ళం అయిపోతామేమోనని. దాన్ని రెండు మూడు నాలుగు విధాలుగా జయించవచ్చు. మన స్నేహితుల రూపమేగాక సృష్టిలో సకల చరాచరముల రూపాల్లోనూ, రాత్రి చీకటి రూపంలోనూ, పగటి వెలుగు రూపంలోనూ మనకు భగవంతుని సాయం, అండ, సాన్నిధ్యం ఉంది. అది మనం మరచి మనకు స్నేహితులు లేరే అనుకుంటే జేబులో వంద రూపాయలు పోయిందని భ్రమపడ్డవానికి వలె అనవసరపు దిగులు, భయం కలుగుతాయి. తర్వాత గురువు నామం, రూపం, భగవంతుని నామం మనకు స్నేహితులు. మనకు స్నేహితులు శత్రువులు అయిన వారందరూ స్వతంత్రం లేని దాని సహస్రాంశ భాగాలు. వారు స్వతంత్రించి మన దగ్గర ఉండటం కానీ ఉండలేకపోవడం కానీ చేయలేరు. కానీ వీరందరూ ఎందులో భాగమో దాని సాంగత్యం, రక్షణ మనం గుర్తిస్తే సంతోషం రూపంగా, గుర్తించకపోతే మనకు తెలియకుండా దిగులు, దుఃఖం, భయాల రూపాల్లో మనల్ని కాపాడుతూనే ఉంటాయి. అంటే మనం ఎట్లాగైనా సర్వము ఒక్కడే, భగవంతుడే బంధువు, అండ అని గమనించేట్లు చేస్తాయి. మానవుడు తెలుసుకోకపోవడమే ఆ శక్తి మరింతగా తెలియచెప్పాల్సి వచ్చేట్లు చేసేది.
అదే మానవుడి కష్టగాథల్లోని నిగూఢార్థం. అందుకని ఆ సూఫీలు సర్వము ఒక్కడై నిండియున్న దాన్ని మరచి ఎవరి సాంగత్యాన్ని ఏ వస్తువును కోరినా పాపం కిందే లెక్క కడతారు. దానికి పశ్చాత్తాపం చెందుతారు. వారి నిర్వచనంలో పశ్చాత్తాపం అంటే మళ్ళీ తిరిగి ఆ తప్పు భావం రానివ్వకపోవడమే. అంతేకాని ఆ తప్పును తలుచుకుని తలుచుకుని కుమలడం కాదు, దాన్ని మరిచి మరికొన్ని తప్పులు చేయడమూ కాదు. ఈ ద్వంద్వభావాన్ని వ్యతిరేకించే అన్నీ ఒక్కడేనన్న భావాన్ని స్మరిస్తూ, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ, దానికి ఒక చైతన్యం, వ్యక్తిత్వం ఉన్నట్లు భావించడమే జపధ్యానాలలోని సారం అనిపిస్తుంది. ఇది పశ్చాత్తాపం అంటే. అందుకే ముస్లిం మహాత్ముడు ఒక ఆయన అన్నాడు, తప్పును తెలుసుకొని జ్ఞాపకం చేసుకుని ఏడవడం సరి అయిన పశ్చాత్తాపం కాదు. నేను వేరు, నా చుట్టూ వ్యక్తులు వస్తువులు ఒకదాని నుంచి మరొకటి వేరు, నేను వీటితో తప్పు చేశాను అని కాదు ఆలోచించవలసింది. అన్నీ ఒకటేనన్న జ్ఞాపకంతో ఆ ఒక్కటైన సాంగత్యాన్ని తప్ప తక్కిన వాటిని విస్మరించడమే సరి అయిన పశ్చాత్తాపం అని. మొదట్లో అన్నిటికీ ఆధారమై అన్నీ అయినది దాన్ని జ్ఞాపకముంచుకునే మనము వేరుగా ఉంటాం, అది తప్పదు. సాధన మీద ఆ రెండూ ఒకటని చివరకు తెలుస్తుంది. ఆ రెండింటికంటే ఎక్కువ ఇంకేమీ గుర్తుండకూడదు. దానికి చేసే ప్రయత్నంలో మౌనం ఎందుకు రాదు? అసలు మనం పక్కవారితో మాట్లాడాలంటే మాట్లాడడానికి ముందు వారిని మన నుంచి వేరుగా భావించడం జరుగుతుంది. అందుకనే మౌనం అవసరం. ఇది సాధ్యం కావాలంటే మనం ఇంకొకరి మీద ఆధారపడడం మానాలి. వీలైనంతలో మన పనులను మనం నేర్చుకొన నెరవేర్చుకొనడం నేర్చుకోవాలి. ఈ పనులు కూడా మొదట్లో ద్వంద్వభావాన్ని కలిగిస్తాయి. అందుకని అవసరాలను తగ్గించుకోవాలి. అది చెయ్యాలంటే వాటి మీద కంటే ఆ ఒక్కటైన దాని మీద ఇష్టం ఎక్కువ కావాలి. అందుకు దాన్నే గమనిస్తూ తక్కిన వాటిని గమనించడం తక్కువ కావాలి. ఇది కూడా క్లిష్టమైతే దీనితో గురువును ఒకటిగా, అంటే అర్థం కాకుండా అగోచరంగా ఉండే ఆ ఏకత్వం మనల్ని తరింపచేసేందుకు రూపం దాల్చిందని భావించాలి. ఇది సరిపోకపోతే మనం ఈ శరీరధారణ చేసి ఈ గురువును పొందడానికి కారణమైన తల్లిదండ్రులను కూడా దాని రూపాలుగా చూడాలి. దాని తర్వాత వీటితో సమానంగా నిలిచే సంతతిని ఆ రూపంగా చూడటం వాత్సల్యం. కానీ ఎంత చెప్పినా ఇవన్నీ మెట్లే. చివరకు అది మనము మిగిలి ఇంకా తర్వాత మనం దానిలోనూ మనలో అది లయమవడం జరుగుతుంది. అదే పరిపక్వత్వం. అదే జీవాత్మకు పరమాత్మకు జరిగే వివాహం, రాసక్రీడ, కైవల్యం.
ఈ సాధనా పరిపక్వతలు అసహజమని, కష్టమని అనుకుని వాటి జోలికి పోకపోవడం, తెర్లుతాయో లేదోనని సంశయించి పొయ్యి మీద నీళ్లు పెట్టకపోవడం లాంటిది. అందుకే రమణ మహర్షి అన్నారు, సాధన నువ్వు కష్టం అనుకోవడం వల్ల కష్టమవుతుంది, లేకుంటే అది సహజమే అని. దాన్నే ఇష్టం లేనిదే కష్టం అన్నదమ్మ. అయితే ధర్మం భగవంతుని చేత తనను జీవుడు చేరుకోవడానికి ఏర్పరచబడిందని గుర్తుంచుకొని మనం ఆచరించే ప్రతి క్షణం దైవాన్ని తృప్తిపరుస్తున్నామని గుర్తుంచుకుంటూ భర్తే దైవంగా గుర్తుంచుకొని ధర్మాన్ని ఆచరించాలి. ఈ గుర్తే గురువు, దైవం. ఇది కలవారే సోదరులు. క్రీస్తుతో ఎవరో నీ తల్లి తండ్రి తోబుట్టువులు పిలుస్తున్నారు అంటే ఎవరు నా తల్లిదండ్రులు? అందరికీ తండ్రి అయిన దైవం నియమించిన ధర్మాన్ని ఎవరు హృదయపూర్వకంగా ఆచరిస్తారో వారే నాకు తల్లిదండ్రులు, బంధువులు అన్నాడు. అలా కాని వారి సాంగత్యాన్ని దూరంగా ఉంచాలి ఎవరైనా సరే. అది పరుషంగా మాట్లాడి కాదు, వాళ్ళ ఇష్టమైన విషయాలలో ఆసక్తి చూపకపోవడం, వాళ్ళతో మాట్లాడి కాలక్షేపం చెయ్యకుండా పైన వ్రాసిన కార్యక్రమంలో నిమగ్నులమవ్వడం ద్వారా మొదట వాళ్ళ విమర్శకు, తర్వాత వాళ్ళ ద్వేషానికి, చివరకు దూరానికి పాత్రలమవుతాం. మనం మన దైవంతో ఎప్పుడూ ఆడుకోవటానికి వీలుగా మన మనసులోనైనా సుఖదుఖాల సంఘటనలను నెమరు వేసుకోవడం కూడా సాధనకు అడ్డమే. అంతకంటే ఆనందం రాబోతుంటే ఇంత అల్పం అడ్డం పెట్టుకోవడం ఏంటి? ఇంతగా ఎప్పుడైతే భగవత్ప్రీతికై ధర్మం సాధన చేస్తామో ఆ క్షణాన్నే రాముడి రూపంలో, కృష్ణుని రూపంలో, మహమ్మద్ ద్వారా అల్లా రూపంలో, రక్షణే తల్లి అన్న రూపంలో, బుద్ధుడి రూపంలో, సాయి రూపంలో ఎప్పుడూ నాయందే మనసు నిలిపి దొరికిన దానితో తృప్తిపడి ధర్మాన్ని ఆచరిస్తాడో వాడి రక్షణ భారం సంపూర్ణంగా నేనే వహిస్తాను అన్నది అమలులోకి వచ్చేస్తుంది. ఇందుకు అఖండానంద సరస్వతి అనుభవం ఉదాహరణ. భక్త విజయం అంతా ఉదాహరణే. ఈ సాధనే తనకు అనువైన అవసరమైన అండను చేరుస్తుంది. ఇరవై ఒకటవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.